పొద్దున్న నుంచి బట్టలు ఉతికి ఉతికి సాలైంది, యాసిరికి వచ్చింది. వెళ్ళ ఉతికినామండి, వెళ్ళ ఉతికినా ఫ్రెండ్స్. మీరు బట్టలు ఉతికేది అయిపోయిందా, బోకుల్లో మీద అయిపోయిందా, బోది మీద అయిపోయిందా చెప్పండి, కామెంట్ చేయండి. నా పని అయితే ఇప్పుడు అయిపోయింది. ఈరోజు కాస్త ఎండ పడేదాకా ఉంటేనే, ఎండ పడేదాకా పని కాలేదన్నమాట. మా ఇంటికాడ మామిడికాయలు కాస్తున్నాయి, చూపిస్తా చూడండి. బ్యాక్ కెమెరాతో చూపిస్తాను చూడండి. మామిడికాయలు సన్న సన్న కాయలు ఉన్నాయి. ఇంకా ఈరోజు వచ్చేసి ఫ్రెండ్స్, ఇంకా నేను వర్క్ స్టార్ట్ చేయాలా. ఇంకా ఒక హ్యాండ్ ఉంది, ఆ హ్యాండ్ అయిపోగొట్టి ఇంకా మళ్ళా నెక్స్ట్ డే నా బర్త్డే ఉంది. నా బర్త్డేకి డ్రెస్ ప్రిపేర్ చేసుకోవాలా. ఇంకా చాలా చాలా ఉన్నాయిలేండి. మీరు ఎలా ఉన్నారు, అన్నం తిన్నారా? ఇప్పుడు టైం వచ్చేసి ఇక్కడ మా ఊర్లో ఎన్నర అయిందండి. పొద్దు కూడా ఇంకా పొడసలేదన్నమాట, పొద్దు పొడసలే. పని కూడా అంతా అయిపోయేసుకొని నేను ఇంకా ఉన్నాను. ఇక్కడ తులసి చెట్టు ఉందా చూడండి, తులసి చెట్టు ఉంది. రోజు రెండు ఆకులు తులసి ఆకులు తినండి, ఆరోగ్యానికి మంచిది. తలనొప్పి ఉండదు, జలుబు ఉండదు, దగ్గు ఉండదు. ట్రై చేయండి ఖచ్చితంగా. మామిడికాయలు చూసేయండి, చూపిస్తా. సన్నకాయలు సన్నగా ఇప్పుడిప్పుడు వస్తున్నాయి. ఇది మా చెట్టు కాదండి, నిజం చెప్పాలంటే. ఆ బండల వరకు మా స్థలము, అది వేరే వాళ్ళ చెట్టు, పక్కింటి వాళ్ళది. ఆ పక్కన కొట్టం కానొస్తుంది కదా, ఆ పక్కన కొట్టం వాళ్ళదండి ఆ మామిడికాయ చెట్టు. మామిడికాయలు కాస్తున్నాయి. ఆ లవ్ కాయ అయితే ఎప్పుడెప్పుడు లావ్ అవుతుందని నేను రోజు పొద్దున్నే చూస్తా. బట్టలు ఆరేషన్కి వచ్చినప్పుడల్లా చూస్తూనే ఉంటానండి. ఖచ్చితంగా ఆ కాయను కోసి ఉప్పు కారం పట్టించి ఎల్లిపాయలు వేసి రోట్లు వేసి దంచి వేడి వేడి అన్నంలోకి తినాలని ఉంది. పచ్చి మామిడికాయలు చూస్తే మీకు ఏమనిపిస్తుంది? నాకైతే ఇంకా వెంటనే నన్ను రోట్లు వేసి దంచుకొని నూరుకొని ఇంకా వేడి వేడి అన్నం చేసుకొని తినబుద్ధి అవుతుంది. నిజంగా మామిడికాయ రెడీ అవుతుంది, కొన్నాళ్ళు ఉంటాయి మన కోసం రెడీ అవుతుంది మామిడికాయ. ఇంక మనం పదండి వర్క్ చూపిస్తా, వర్క్ చేస్తాను.
ఇంకోటండి వర్క్ మళ్ళీ చూపిస్తా. సంక్రాంతి ఎలా చేసినారు? మేము కూడా బాగా చేసినాము. మీరు ఎలా చేసినారు చెప్పండి. ఇంకొకటి కామెంట్ చేయండి. చలి బాగా పెడుతుంది, మంచు కనిపిస్తుందండి. చలి బాగా ఎక్కువ అయిపోయింది ఈ మధ్య. నేనైతే పొద్దున్నే లేచి లేవాలంటే లేవలేకపోతున్నాను. బట్టలు అయితే ఇంకా కొన్ని ఉన్నాయండి ఆరేసేటివి. ఆరేసి ఇంకా మనం వర్క్ చూసేద్దాం. ఈ బట్టలు మా ఆయన తీగలు పైకి కట్టింటారు, నాకు అందనే అందవండి తీగలు. ఈ మనిషి ఎన్నిసార్లు చెప్పినా ఆ తీగలు పైనే కడతాడు, కింద కట్టమంటే కట్టడు. నేనేమో హైట్ తక్కువ, ఏం చేయాలంగా, ఏదో అట్టంగా గడిచిపోవాలా. ఈ పాయింట్లు ఉతకాలంటే నాకు భలే ఆసరికండి. ముఖ్యంగా పాయింట్లు ఉతకడం నాకు ఇష్టమే ఉండదు. ఏం చేద్దాం, ఉతకక తప్పదు. ఉతకకుంటే ఎట్టా మళ్ళా, ముఖ్యంగా మా ఆయనవి ఉతకకుంటే ఎట్టా. పాయింట్లు జీన్స్ పాయింట్ ముఖ్యంగా నాకు భలే కోపం వస్తుంటుంది దాన్ని చూస్తుంటే.
ఉతకబుద్దే కాదు.
పొద్దున పొద్దున పని చేసి చేసి అలసిపోయి ఇంకా మధ్యాహ్నం వచ్చేసి తిని పడుకున్నాను. తలనొప్పి కాస్త ఎక్కువ అంటే ఇంకా మళ్ళీ లేచి తర్వాత మళ్ళీ ఈ వర్క్ అనేది స్టార్ట్ చేసిన. ఇది ఒకటి ఉంది కదా నా పానానికి, ఇది ఒకటి ఉంది కదా నా పానానికి. ఆకులు వేసేసినాను. ఆకులు వేసినాక కొంచెం లుక్ బాగా అనిపిస్తుంది. ఇదైతే నిజంగా చాలా బాగా నచ్చింది ఈ వర్క్ నాకు. వేసుకున్నాక ఫోటో తీసి పెడతానులేండి, చూడండి. ఇప్పుడు ఇంకా నా పని వచ్చేసి అది పూర్తి అయిపోయింది. ఇంకా తర్వాత ఇంకా ఉంటాయి కదా, ఇంకా మళ్ళీ తర్వాత వండి పెట్టడం, వంట చేయాలి. గుగ్గులు అయితే ఉన్నాయి, గుగ్గులు ఉన్నాయి కాస్త ఉన్నాయి. అదట కొంచెం పప్పు ఉంది, పప్పు ఉంది. ఇప్పుడు మనం రైస్ చేసుకుంటా. నేను రైస్ చేసుకుంటే ఇంకా గుగ్గులు ఉన్నాయి, గోంగూర పప్పు ఉంది. గోంగూర పప్పు అంటే మా హస్బెండ్కి చాలా ఇష్టం. నేను మా ఇంటికి వెళ్ళినప్పుడు కూడా, మా అమ్మ ఇంటి దగ్గర వెళ్ళినప్పుడు కూడా మా నాన్నకి గోంగూర పప్పు చేయమని చెప్తాను. ఏంటక్క మీ నాన్నకి చెప్తావా అనేరు. ఇంట్లో మా పుట్టింట్లో మా నాన్న వంట చేస్తాడు కదా, వంట చేస్తాడు. వీడియోస్ ఉన్నాయి చూడండి. ఇప్పుడైతే నేను రైస్ చేస్తున్నాను, కాస్త ఆగండి. ఈ వర్క్ వేసి వేసి నేను చాలా టైర్డ్ అయిపోతున్నాను. వర్క్ వేయడం వల్ల ముఖ్యంగా కళ్ళ కింద బ్లాక్ వచ్చేస్తుంది. ఇంకొకటి అలసిపోతాం, ఫేస్ అలసిపోతుంది. చూసి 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 కుట్టాలి కదా, చూసి చూసి కుట్టాలా, ఫేస్ అలసిపోతుంది ఫస్ట్. ఇంకొకటి హెడేక్ హెడేక్ వస్తుంది, బ్యాక్ పెయిన్ వస్తుంది. ఏమో మా అక్క ఈరోజు ఇంగ్లీష్ మాట్లాడుతుంది అనుకుంటారేమో మళ్ళా. ఏం లేదండి, అటు వస్తుంటాయి మాటలు ఒక్కొక్కసారి, అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అయినా కానీ నాకు ఏదో కుట్టడం అంటే ఒక ఇంట్రెస్ట్, అందంగా బ్లౌజ్ డిజైన్ చేసుకోవాలంటే అదొక ఇష్టం. ఇదే ఈరోజు వ్లాగ్ వచ్చేసి రైస్ పెట్టేసి నేను మళ్ళీ మీకు చూపిస్తాను చూడండి. నాకు అన్న అన్నం వండేది వస్తుంది, మళ్ళీ రాదనుకోకండి.
ఎట్టుంది జాకెట్ ఎట్టుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు కావాలంటే చెప్పండి. ఈ జాకెట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. తొందరగా కుట్టించుకొని వేసుకోవాలనిపిస్తుంది, అంత బాగా నచ్చింది. హ్యాండ్స్ ముఖ్యంగా లుక్ సూపర్ అంటే సూపర్ ఉంది. ఈ జాకెట్ వేసి వేసి నాకు తలనొప్పి తీసిందండి. లుక్ అయితే బా నిజంగా సూపర్ అంటే సూపర్ వచ్చిందండి. ఎవరైనా కొత్త చూస్తుంటే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి మన ఛానల్ని, సరేనా? బాయ్ బాయ్ అందరికీ. తలనొస్తుంది నాకైతే.